Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
యువగళ రథసారథి, రాష్ట్ర మంత్రివర్యులు, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువనేత శ్రీ నారా లోకేష్ 42వ జన్మదినోత్సవం సందర్భంగా కావలి శాసనసభ్యులు దొగమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశానుసారం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరి మనుబోలు గెస్ట్ హౌస్ నందు కేక్ కట్ చేసి జన్మదినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంటరీ ప్రధాన కార్యదర్శి జలదంక శ్రీహరినాయుడు, దగదర్తి మండల అధ్యక్షులు అల్లం హనుమంతరావు, ప్రధాన కార్యదర్శి చేజర్ల ఇబ్రిన్, పాపన మల్లికార్జునారెడ్డి, కండ్రా వెంకటేశ్వర్లు, దగుమాటి శ్రీనివాసులు రెడ్డి, చేజర్ల ప్రభాకర్ రెడ్డి, బోలిగర్ల వెంకటరత్నం నాయక్, పొంకం ప్రతాప్ స్వామి, శర్మగట్టల రాజా, ముత్యాలగిరిపేట హజరత్తయ్య, జనసేన నాయకులు వెంకట యాదవ్, మహేశ్వరరావు, పోలిశెట్టి శ్రీనివాసులు, మారుబోయిన గోపాల్, జనార్దన్ రెడ్డి, ముసలారెడ్డి, చెల్లా శ్రీహరి, మనోజ్, కిషోర్, హరికృష్ణ, రవికృష్ణారెడ్డి, కట్టుబడిపాలెం సీనయ్య, మందా రాధాకృష్ణారెడ్డి, పెల్లూరు ప్రసాద్, ఆత్మకూరు శ్రీకాంత్, ఆత్మకూరు బాబులు నాయుడు, బాలుబోయిన వెంకటేశ్వర్లు, అంబటి శ్రీనివాసులు, అంబటి వెంకట ప్రసాద్, శెట్టిపల్లి శ్రీకాంత్, శెట్టిపల్లి శ్రీనివాసులు, మడియాల నాగరాజు, పెల్లూరు శ్రీనివాసులు, సీనయ్య, హరిబాబు, ఒట్టూరు సురేష్, రత్తయ్య, దాసరి శ్రీనివాసులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు. సంఘటనా స్థలం వద్ద నుండి మా CMD news chairman Madhubabu face to face.
TDP జాతీయ ప్రధాన కార్యదర్శి అలాగే మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు కావలి నియోజకవర్గంలో. కావలి నియోజకవర్గం కావలి పట్టణ టీడీపీ ఆఫీసులో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. అలాగే దగదర్తి మండలం ఇన్ఛార్జ్ పమిడి రవికుమార్ చౌదరి ఆయన గెస్ట్ హౌస్ నందు లోకేష్ పుట్టినరోజు వేడుకలు అయితే పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించారు. ఇక్కడ ఉన్న మండలంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఇక్కడ కేక్ కట్ చేసేవారు. ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ రోజు మనతో మాట్లాడేందుకు ఇన్ఛార్జ్ రవికుమార్ చౌదరి ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు 42వ పుట్టినరోజు వేడుకలు లోకేష్ గారి అత్యంత ఘనంగా నిర్వహించారు. ఇక్కడ మీరు ఎలా చేశారు ఈ ఏరియాలో?
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి 42వ జన్మదినోత్సవం వేడుకలు ఘనంగా జరిపాము. ఇక్కడ ఈ వేడుకలకి మండలం నుంచి వందలాది మందిగా జనాభా తరలి వచ్చారు. కార్యక్రమం విజయవంతమైంది. లోకేష్ బాబు గారు ఇలాంటి కార్యక్రమం, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆయన కష్ట ఐశ్వర్యాలు భగవంతుడు కల్పించాలని కోరుకుంటూ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన మండల తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, గతంలో ఈ పుట్టినరోజు వేడుకలు ఇప్పుడే ఫస్ట్ టైం చేశారు, గతంలో ఎప్పుడైనా మీరు ఇక్కడ చేశారా?
ఇక్కడ ఎప్పుడూ చేయలేదు, నెల్లూరులో చేసేవాడిని. నేను తెలుగు యువత అధ్యక్షుడిగా అనేక సార్లు చేశాను. ఇప్పుడు మండల బాధ్యతలు మా గౌరవ ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు మాకు అప్పచెప్పారు కాబట్టి ఈ సంవత్సరం ఇక్కడ ఫస్ట్ టైం చేయడం జరిగింది.
సార్, మండల ప్రజలంతా ఈ పుట్టినరోజు వేడుకలు పాల్గొన్నారు కదా, ఏం మెసేజ్ పాస్ చేశారు?
రాబోయే రోజుల్లో లోకేష్ బాబు గారు మరి ఇంకా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని, అనేక ఇండస్ట్రీస్ ఈ రాష్ట్రానికి తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ లోకేష్ బాబు గారి నాయకత్వంలో అందరం పనిచేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం.
అలాగే లోకేష్ గారి పుట్టినరోజు వేడుకలు అయితే అత్యంత ఘనంగా నిర్వహించారు. మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఇక్కడ వారు కేక్ కట్ చేసి పెద్ద ఎత్తున చేసామని చెప్తున్నారు. అలాగే రాబోయే రోజుల్లో ఇంకా మంచి పదవులు, మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పేసి ఇక్కడ స్థానిక నాయకులు అయితే వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో మధు, CMD news, Dagadarthi నుంచి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.